నెల్లూరు కస్తూరిదేవి గార్డెన్స్లో కృష్ణ చైతన్య జూనియర్ కళాశాలల వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ Parvathareddy Chandrasekhar Reddy, Vikrama Simhapuri university registrar RV Ramachandra Reddy, కళాశాల డైరెక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్సీసీ క్యాడెట్స్ అతిథులకు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థుల కేరింతలు, ఉత్సాహాల నడుమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో అలరించారు. అనంతరం విక్రమసింహపురి యూనివర్సిటీ రిజిస్టర్ ఆర్వి రామచంద్రారెడ్డిని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి, డైరెక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి ఘనంగా సత్కరించారు. నిగర్వి, మంచితనం కలగలిపిన వ్యక్తి రామచంద్రారెడ్డి అని డైరెక్టర్ ఆర్వి కృష్ణారెడ్డి కొనియాడారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 26 సంవత్సరాల క్రితం కృష్ణ చైతన్య విద్యా సంస్థలను 140 మంది విద్యార్థులతో ప్రారంభించడం జరిగిందని, నేడు తమ కళాశాలల్లో 17,000 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుండడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమానికి విఎస్యు రిజిస్టర్ రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కావడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ రాణా ప్రమోద్ రెడ్డి, డీన్లు శిరీష్ బాబు, సుధారాణి, జ్యోతి రామాంజనేయులు రెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి, రమేష్, ప్రిన్సిపాల్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కృష్ణ చైతన్య విద్యా సంస్థల్ని ప్రారంభించి 1998లో ప్రారంభించాం. 26 సంవత్సరాలు పూర్తయింది. ఆ తర్వాత జూనియర్ కాలేజీ కానీ పీజీ కాలేజీ కానీ ఇలా అంచెలంచెలుగా మొదట 140 స్టూడెంట్స్తో ప్రారంభమై ఈరోజు సుమారుగా ఒక 17,000 మంది పిల్లలు కృష్ణ చైతన్య విద్యా సంస్థలో చదువుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. డిగ్రీ కాలేజీ ప్రారంభంలో యూనివర్సిటీలోనే ఒక వినూత్నమైనటువంటి రీతిలో పిల్లలకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోచింగ్ కానీ డిగ్రీతో పాటు అన్ని రకాలైనటువంటి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇవ్వాలన్న ఆలోచనతో ఆ రోజు డిగ్రీ కాలేజీని ప్రారంభించడం, అది యూనివర్సిటీలో అన్ని స్థాయిల్లో కూడా మొదటి స్థానంలో కృష్ణ చైతన్య కాలేజీ ఉండడం, అలానే స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కానీ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కానీ అన్నింటిలో కూడా హైయెస్ట్ నెంబర్లో కృష్ణ చైతన్య ఎప్పుడూ కూడా యూనివర్సిటీలో మొదటి స్థానంలో నిలబడింది. ఎప్పుడు కూడా కమర్షియల్గా కాకుండా పిల్లలకి ఒక మంచి సర్వీస్ ఇవ్వాలి, పేరెంట్స్ కొంత అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో కాలేజెస్ రన్ చేశాము. అలా ఈరోజు జూనియర్ కాలేజీకి సంబంధించి 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 18th యానివర్సరీని ఈరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి విఎస్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఈ కార్యక్రమానికి సార్ గెస్ట్గా రావడం కానీ పిల్లల్ని ఆయన బ్లెస్ చేయడానికి ఈరోజు హాజరు కావడం ఆయనకి మనస్ఫూర్తిగా మేము స్వాగతం పలుకుతూ సార్కి కృతజ్ఞతలు కూడా తెలుపుతూ ఉన్నాము. భవిష్యత్తులో కూడా కృష్ణ చైతన్య విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా కొంత సర్వీస్ మోటోతో మంచి పిల్లల్ని తయారు చేయాలి, సమాజానికి మంచి పిల్లల్ని అందించాలి అన్న ఆలోచనతో ఉన్నటువంటి స్టాఫ్తో కానీ ప్రిన్సిపల్స్తో కానీ ఆ విధంగా మోటివేట్ చేస్తూ ఒక మంచి ఇన్స్టిట్యూషన్గా స్టేట్ వైడ్గా ఇది ఒక గుర్తింపు పొందడానికి తప్పకుండా మేము కృష్ణారెడ్డి సార్ కానీ అందరం కూడా కలిసి ప్రయత్నిస్తామని తెలియజేస్తా ఉన్నాను. నేను బేసిక్గా కృష్ణారెడ్డి సార్ దగ్గర మొట్టమొదటిగా చదువుకున్నాను. ఆ తర్వాత ఆయనతోనే కాలేజీ ప్రారంభించడం కానీ ఈరోజు ఈ కాలేజీ ఇలా డెవలప్ కావడం, ఎప్పటికీ కూడా కాలేజీనే నా మొదటి ప్రాధాన్యతగా, స్టూడెంట్స్ లైఫ్ ఎంత వాల్యుబుల్ అని నాకు తెలుసు కాబట్టి విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి తప్పకుండా ఇంట్రెస్ట్ కానీ కేర్ కానీ తీసుకుంటామని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.
కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల వార్షికోత్సవము ఈరోజు ఆనందదాయకంగా కస్తూరిబాలో జరుపుకుంటున్నాము. ఈ యానివర్సరీ ఫంక్షన్కి ముఖ్య అతిథిగా విక్రమసింహపురి యూనివర్సిటీ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా తూర్పు రాయలసీమ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ జూనియర్ కళాశాల స్టార్ట్ చేసిన నుంచి ఈరోజు కూడా స్ట్రెంగ్త్ పరంగా, రిజల్ట్స్ పరంగా కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా కేవలం ఇంటర్మీడియట్లోనే కాకుండా ఎంసెట్, నీటు, ఐఐటి, జేఈఈ మొదలగు ఎగ్జామ్స్లో కూడా మా విద్యార్థిని విద్యార్థులు ముందుంటున్నారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఇదే విధంగా ఫ్యూచర్లో కూడా కళాశాలను ఇంకా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాబోయే ఎగ్జామ్స్లో పిల్లలు మంచి మార్కులతోటి పాస్ కావాలని చెప్పి విద్యార్థులకు తెలియజేస్తూ, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామచంద్రారెడ్డి గారు ఎన్ని పనులున్నా కూడా మానుకొని ఈరోజు ఈ కళాశాల వార్షికోత్సవానికి వచ్చిన దానికి మరొక్కసారి సారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు కృష్ణ చైతన్య విద్యా సంస్థలో జూనియర్ కళాశాలల వార్షికోత్సవ సందర్భంగా నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ముఖ్య అతిథిగా రావడానికి సంతోషపడుతున్నాను. పిల్లలు చాలామందిని చూశాను. 3000 మంది విద్యార్థులు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా ఉండడానికి కొన్ని కొన్ని విషయాల్ని వాళ్ళు ఎలా ఉండాలి, ఏ విధంగా చేయాలి, ఏ కోర్సులు సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అనే దాన్ని విశదీకరించడానికి నేను ఇక్కడ వచ్చాను. ఆ కృష్ణ చైతన్య విద్యా సంస్థల వారందరినీ అభినందిస్తూ పిల్లలకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. వాళ్ళు రాబోయే ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకోవాలని, మంచిగా చదివి విద్యా సంస్థకి మంచి పేరు నిలబెట్టాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుపడాలని, వాళ్ళ భవిష్యత్తులో మంచిగా వాళ్ళు అనుకున్న స్థానాలకి రీచ్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. లైఫ్లో కూడా ప్రతి ఒక్కరిలాగే రోజు కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే నిన్నటి గురించి బాధపడుతూ ఉంటాం, రేపటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. ఈ రోజు మనం ప్రెసెంట్లో లీవ్ చేయడం అనేది మర్చిపోతూ ఉన్నాం. మనం ఎప్పుడైనా కూడా హ్యాపీగా ఉండాలంటే ఎప్పుడు ఈ రోజు గురించి ఆలోచిస్తూ ఈ రోజు మనం హ్యాపీగా ఉంటే రేపు ఖచ్చితంగా ఈ రోజు కష్టపడుతూ ఉంటే రేపు ఖచ్చితంగా మనం మంచిగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు హ్యాపీగా ఉండాలని చూసుకుందాం. నిన్నటి గురించి ఆలోచించడం, రేపటి గురించి ఆలోచించడం అనేది ఆపేస్తూ నేను చాలా మంది స్టూడెంట్స్ కూడా మీట్ అవుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా సార్ నాకు ఇంట్లో ప్రాబ్లం ఉంది, చదువుకోలేకపోతున్నాను, కాలేజ్కి కష్టంగా ఉంది అని చాలా మంది స్టూడెంట్స్ చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కానీ ఎట్ ప్రెసెంట్ కానీ మనం కానీ హ్యాపీగా వర్క్ చేసుకుంటూ కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా రేపు అనే ఫ్యూచర్ అనేది ప్రతి ఒక్కరికి కూడా బాగుంటుంది. యూనివర్స్ ఎలా అంటే మనం ఏదైతే ఇస్తామో అదే మనకు వస్తూ ఉంటుంది. మనం కానీ మంచిగా కానీ ఉంటే, మంచిని కానీ ఇస్తూ ఉంటే మనకు కూడా అంతా మంచిగా జరుగుతుంది. మనం కానీ హ్యాపీనెస్ని కానీ రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటే మనం కానీ ఎప్పుడు హ్యాపీగానే ఉంటాం. మనం కానీ సాడ్గా కానీ ఉంటే ఎప్పుడు కూడా మనం కూడా సాడ్గా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది యూనివర్స్ ద్వారా కూడా. సో నీకు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తూ ఉన్నా అంటే మేము కానీ సార్ వాళ్ళు కానీ అందరూ మారిపోతారని అయితే కాదు, బట్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక మూమెంట్ ఉంటుంది. అది పెద్దగా ఏం అవసరం లేదు, చిన్న మూమెంట్ అయినా కూడా ఒక విషయం ఎవరైనా చెప్తే అది మనకి లైఫ్ చేంజింగ్ మూమెంట్ ఉంటుంది. అలాంటి చెప్పగలిగే వాళ్ళు మనకి ఇక్కడ ఉన్నారు. రిజిస్ట్రార్ సార్ కానీ, కృష్ణారెడ్డి సార్ కానీ, చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ. సో వాళ్ళు చెప్పేందరూ కూడా వాళ్ళు మాట్లాడడం సేపు ప్రతి ఒక్కరు కూడా కామ్గా ఉందాం, వాళ్ళు చెప్పే విందాం, అండ్ ఏదైనా మంచిగా అనిపిస్తే ఖచ్చితంగా ఫాలో అవుదాం. All the best. రేపు రాబోయే ఎగ్జామ్స్ అందరూ కూడా బాగా రాస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Thank you so much.